మనకేదన్నా కావాలంటే మనం ఏం చేయాలి? మనకు ఒక కారు కావాలన్నా, ఒక ఇల్లు కావాలన్నా మనం ఏదో ఒక పని చేయాల్సి ఉంటుంది. ఆ పని మీద మనకి ఇంట్రెస్ట్ ఉండాలంటే, motivation ఉండాలంటే మనం ఒక టైప్ ఆఫ్ పర్సన్గా మారాల్సి ఉంటుంది. సో ఇది మన అందరికీ తెలుసు. మనకి ఏదైనా కావాలంటే మనం ఒక పని చేయాలి. ఆ పని చేయాలంటే మనం ఒకలాంటి వ్యక్తిగా మారాలి. చాలా మంది చేసేది ఏంటంటే ఎప్పుడు హ్యావ్ మీద ఫోకస్ చేస్తారు. అంటే వాళ్ళకేం కావాలి, వాళ్ళకి ఎటువంటి రిజల్ట్స్ తీసుకురావాలనే దాని మీద ఎక్కువగా ట్రై చేస్తుంటారు. బట్ ఈ రియాలిటీ కరెక్ట్ కాదు. యాక్చువల్ రియాలిటీ ఏంటంటే మనం ఒక పవర్ఫుల్ వ్యక్తిగా మారినప్పుడు మనం చేసే పనులు కూడా అంతే పవర్ఫుల్గా చేస్తాం. ఎప్పుడైతే మనం చేసే పనులు చాలా పవర్ఫుల్గా చేస్తామో రిజల్ట్స్ అనేవి ఆటోమేటిక్గా వస్తాయి. ఆ రిజల్ట్స్ గురించి మనం ఎప్పుడు ఆలోచించాల్సిన అవసరం లేదు. సో మనం ఫోకస్ చేయాల్సింది ఇక్కడ, అంటే మన మీద మనం ఫోకస్ చేసుకోవాలి కానీ మనకు రావాల్సిన రిజల్ట్స్ మీద కాదు. కానీ ప్రపంచం మాత్రం ఎప్పుడు కూడా రావాల్సిన రిజల్ట్స్ మీద ఫోకస్ చేయాలని చెప్తుంది. మీ మీద మీరు ఫోకస్ చేసుకుంటే రిజల్ట్స్ని ఈజీగా సాధిస్తారా, లేకపోతే రిజల్ట్స్ మీద ఫోకస్ చేస్తే మీకు నిజంగా రిజల్ట్స్ ఈజీగా వస్తాయి అనేది మీ అంతటి మీరు ఆలోచించి కామెంట్ చేయండి.